రుణం కావాలా? ఆధారాలు కూడా అడగరు. అవసరానికి డబ్బు కావాలా? ఆప్తుల్లా ఆదుకుంటామంటూ ముందుకొస్తారు. అడక్కపోయినా వెంటపడి మరీ అప్పులిస్తారు. ఇక ఆ తర్వాత చుక్కలు చూపిస్తారు. వడ్డీలపై వడ్డీలు, ఛార్జీల పేరిట ముక్కుపిండి వసూలు చేస్తారు. ఇదంతా లోన్ యాప్లు చేసే అరాచకాలు. వీటి మాయలో పడి చాలామంది చిరుద్యోగులు, సామాన్యులు సతమతమవుతున్నారు. అప్పు తీసుకున్నాక డబ్బులు కట్టని వారిని బ్లాక్మెయిల్ చేస్తుండటంతో చాలామంది ఆత్మహత్యల వరకు వెళ్తున్నారు. బాధితులకు విశాఖ పోలీసులు అండగా నిలిచారు.
ఇటీవల లోన్ యాప్ల ఆగడాలు మరీ శృతిమించుతున్నాయి. అవసరం లేకున్నా అప్పు అంటగట్టడం, ఆ తర్వాత అధిక వడ్డీతో వసూలు చేయడం పరిపాటిగా మారింది. చిరుద్యోగులు, వ్యాపారులు, మహిళలు, కళాశాలలకు వెళ్లే యువత ఈ లోన్ యాప్ల మాయలో పడి బయటకు రాలేకపోతున్నారు. ఒక్కరోజు పేమెంట్ చేయకపోయినా బెదిరింపు కాల్స్తో విసిగిస్తుంటారు. ఒక్కసారి లోన్ యాప్లో అడుగుపెట్టామంటే మన ఫోన్లోని సమాచారం అంతా వారి చేతికి చిక్కినట్లే. ఫోటోలు మార్ఫింగ్ చేసి బంధువులు, మిత్రులకు పంపుతామంటూ బెదిరిస్తారు. ఇలాంటి వారిని పోలీసులు పట్టుకుని జైలుకు పంపినా వీరి ఆగడాలు మాత్రం ఆగడం లేదు. నగరాలు, పట్టణాల నుంచి ఈ లోన్ యాప్లు గ్రామాలకు విస్తరించాయి. పచ్చని కాపురాల్లోనూ ఈ యాప్లు చిచ్చుపెట్టాయి. కేవలం 2000 తీసుకుని లక్షల రూపాయల వరకు ఛార్జీల రూపంలో కట్టినవారున్నారంటే ఈ దందా ఏ స్థాయిలో సాగుతుందో అర్థం చేసుకోవచ్చు. వీరి బాధలు భరించలేక పోలీసులను ఆశ్రయిస్తున్న వారు ఉన్నారు. ఆ విధంగా విశాఖ కమిషనరేట్ పరిధిలోనే 259 ఫిర్యాదులు పోలీసులకు అందాయి.
మా డాటర్ నాకు 2 సార్లు బెంగళూరులో వర్క్ చేస్తుంది కాగ్నిజెంట్లోని. తను అలాగా ఇచ్చేసి డిప్రెషన్లో వైజాగ్ వచ్చింది. అంటే ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళందరి దగ్గర అప్పు చేసి అలా చెప్పి చాలా మా డాటర్ 15 lakhs loss అయింది. తర్వాత 2 సార్లు బీచ్కి వెళ్ళి సూసైడ్ కూడా చేసుకుందామని ఫిక్స్ అయ్యింది. తర్వాత గట్టిగా అసలు నీకు ఎందుకు ఇలా ఉన్నావని మేము ఫోర్స్ఫుల్గా అడిగితే అప్పుడు ఈ క్రైమ్ గురించి చెప్పింది. సైబర్ క్రైమ్కి వచ్చి కంప్లైంట్ చేసాము. చేశాక ఒకసారి వచ్చింది. దాని తర్వాత నుంచి అయితే అసలు ఫోన్ రాలేదు. నిజంగా hats off to cyber crime.
Loan app వాడిండ్రు, అది క్లోజ్ చేస్తాము, కట్టేసాము, అన్న అయిపోయింది. అన్న అయిపోయిన తర్వాత 2 months తర్వాత అనమాట ఒక మెసేజ్ వచ్చి తనది ఒక లెస్బియన్ తో న్యూడ్ గా ఫోటో మార్కింగ్ చేసి పెట్టారు. ఇక్కడ ఎండాడలో రిపోర్ట్ చేశాను. నాకు ఇక్కడ Saraswati madam, next Adilakshmi madam అని ఇద్దరు బాగా హెల్ప్ చేశారు.
ఒక 4 months back నేను కొంచెం అమౌంట్ నాకు అవసరమైనప్పుడు ఒక లోన్ యాప్ ద్వారా, అంటే ఫేస్బుక్ స్క్రాల్ చేస్తున్నప్పుడు ఒక లోన్ యాప్ చూశాను. 80,000 వరకు లిమిట్ చూపించారు. ఫస్ట్ నేను కన్సెంట్ అంతా ఇచ్చిన తర్వాత 2,000 మాత్రం వస్తుందని చెప్పారు. నేను పూర్తిగా కన్సెంట్ వెళ్ళిపోవడం వల్ల కంటిన్యూ క్లిక్ చేయకపోయినా నా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత 2,000 నా దాంట్లో క్రెడిట్ అయింది బ్యాంక్ అకౌంట్లో. 6 డేస్ తర్వాత కాల్ వచ్చింది. సరే పే చేస్తానని 1 డే తర్వాత పే చేశాను. మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ నాకు ఒక కాల్ వచ్చిందండి అన్నోన్ నెంబర్ నుంచే. మళ్ళీ మీరు 5,000 పే చేయాలన్నారు. అదేంటి సార్, నేను ఆల్రెడీ క్లియర్ చేశాను, నా దగ్గర స్క్రీన్ షాట్ కూడా ఉంది, మళ్ళీ ఎందుకు పే చేయమని అడుగుతున్నారు, నేను కట్టను అనేసి అంటే మీరు ఈ ఫోటో పెట్టమంటారా అనేసి అని పెట్టారు, అడిగారు. సరే మరి ఇంకా చేసేదేం లేక ఎక్కడ వాళ్ళందరికీ పంపిస్తారేమో అని చెప్పి 5,000 కూడా పే చేశాను. వాళ్ళ అరేంజ్మెంట్ అక్కడి వరకు ఆగలేదండి. అలా అంటే ఒక నియర్లీ ఒక 20 డేస్లో నియర్లీ ఒక 12 lakhs వరకు నేను పోగొట్టుకున్నాను. నా గ్యాలరీలో ఉన్న నా వైఫ్ ఫొటోస్, నా ఫ్యామిలీ మెంబర్స్ ఫొటోస్ కూడా, లేడీస్ కూడా ఉన్నాయి. వాళ్ళది కూడా మాఫ్ చేస్తానని బెదిరించడం వల్ల 12 lakhs వరకు పే చేశాను.
మొదట 2.5 lakhs కట్టాం మేడం. 2.5 lakhs కట్టిన తర్వాత డిజిటల్ అరెస్ట్ టైప్లోనే ఇంకా అట్లా ఫోన్ చేయడం, బెదిరించడం, మళ్ళీ మీకు ఏమైనా చేయకపోతే కనుక మార్ఫింగ్ ఫొటోస్, వీడియోస్ తయారు చేసి మొత్తం మా గ్యాలరీ మొత్తం వాళ్ళు లాగేశారు. సరే అని చెప్పేసి మళ్ళీ 8.5 lakhs కట్టాము. 8.5 lakhs కట్టిన తర్వాత మళ్ళీ ఇంకా విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంది, దానికి కట్టాలని చెప్పేసి మళ్ళీ ఇంకో 8,20,000 కట్టించారు.
రుణ యాప్లన్నీ దాదాపు చైనా నుంచే నడుస్తున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. నిందితులను పట్టుకోవడం కష్టమైనా బాధితులకు మాత్రం విశాఖ పోలీసులు తొలిసారి ఉపశమనం కల్పించారు.
వాళ్ళు ఎంత లోన్ తీసుకున్నారు ఆ అంత అమౌంట్ రిటర్న్ చేయాల్సిందే. ఎక్స్ట్రా అమౌంట్ ఎంత కట్టారు ఆ అమౌంట్ రిఫండ్ చేయడం జరుగుతుంది. ఒక మోసం జరిగితే మోసగాళ్ళు అరెస్ట్ అవుతారు, జైలు వెళ్తారు, కానీ బాధితులకు న్యాయం ఎట్లా జరుగుతుంది? ఆ అమౌంట్ రిటర్న్ చేయగలిగితేనే న్యాయం జరుగుతుందని మన అందరికీ తెలుసు. ఆ న్యాయం చేయడానికి మేము విశ్వప్రయత్నం చేశాము. ఈ కోర్ట్ పర్మిషన్ తీసుకొని ఈ అమౌంట్ ఇండియన్ కరెన్సీకి కన్వర్ట్ చేసి ఈరోజు వాళ్లకు రిటర్న్ చేయడం జరుగుతుంది. మన ఆంధ్ర రాష్ట్రంలో first time crypto currency wallet తీసుకొని క్రిప్టో కరెన్సీ సీజ్ చేసి కోర్ట్ పర్మిషన్ తీసుకొని అది ఇండియన్ కరెన్సీకి కన్వర్ట్ చేసి ఇది ఇవ్వడం జరిగింది.
ఎట్టి పరిస్థితుల్లోనూ రుణ యాప్ల ఉచ్చులో చిక్కుకోవద్దని, డబ్బులు మొత్తం కట్టినా జలగల్లా పీక్కు తింటారని పోలీసులు హెచ్చరిస్తున్నారు.